వేల ఏళ్ల క్రితం జపాన్లో ఒక ఆచారం ఉండేదట. వృద్ధులను, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో వాళ్ళు పోషించక దట్టమైన అడవిలోకి తీసుకెళ్ళి వదిలొచ్చి వాళ్ళు తిండి లేక ఎంతో ఇబ్బంది పడి అడవిలోనే చనిపోయేదట. ఆ ఆచారం మనదాకా వస్తుందా అంటే అవునే అనొచ్చు. అటువంటి తల్లి చేసిన కథ ఏందో మనం చూద్దాం.
మనదాకా రావాలా అంటే వచ్చింది. వేల ఏళ్ల క్రితం జపాన్లో ఒక ఆచారం ఉండేదట. వృద్ధాప్యంతో నిస్సహాయ స్థితికి చేరిన తల్లిదండ్రులను తీసుకెళ్లి కొండ ప్రాంతాల్లో వదిలేసేవారు. దట్టమైన అడవిలో వదిలేసేవారట. ఆకలికి అలమటించి శుష్కరించి ప్రాణాలు విడిచేవారు. అలాంటి ఓ తల్లిని కొడుకు భుజాలపై వేసుకొని కొండల్లో విడిచిపెట్టేందుకు బయలుదేరాడట. భుజం మీద ఉన్న తల్లి దారి పొడవునా ఉన్న చెట్ల ఆకులను పువ్వులను తెంచి కింద పడేస్తుంటే కదలకుండా ఉండలేవా అని కోపానికి వచ్చిందట కొడుకు మనసులో విసుక్కుంటూ. గమ్యం చేరాక దించి వెళ్ళిపోతుంటే ఆమె ఆయన చాలా దూరం వచ్చావు తల్లి అందట. నాయనా, నువ్వు చాలా దూరం వచ్చావు, చీకటి పడుతోంది, వెళ్ళేటప్పుడు దారి తప్పి ఇబ్బంది పడతావేమోనని ఆకులు పువ్వులు తెచ్చి దారి పొడుగునా వేస్తూ వచ్చాను, జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళు తండ్రి అందట తల్లి. ఇంటికెళ్ళు అందట. అమ్మ ఎం అమ్మ ప్రేమ ఎంత ఉన్నతమో, తాను చేస్తున్న పని ఎంత హీనమైందో అర్థం చేసుకున్న ఆ కొడుకు కన్నీళ్లతో తల్లి గుండెలకు హత్తుకొని ఇంటికి తీసుకెళ్లాడట. ఆ జీవితమంతా కాలం ప్రేమగా చూసుకున్నాడట. అతన్ని చూసి ఇంకొందరు, వారిని చూసి మరికొందరు మార్పు రావడంతో ఆ ఆచారం క్రమంగా రూపు రూపుమాపిందట. జన్మనిచ్చి జ్ఞానంతో పాటు అనంతమైన ప్రేమను పంచిన తల్లిదండ్రుల పట్ల జీవితాంతం కృతజ్ఞ భావతాన్ని నింపుకోవడమే వారికి కొంతైనా మనం చేయగలిగే రుణం. లేకుంటే కాస్త ముందో వెనుక మనం కూడా ఇట ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవచ్చు. కానీ అప్పుడు జపాన్లో ఉండే ఇప్పుడు మనదాకా వచ్చిందా అంటే ఇది నిజమే అనుకోవచ్చేమో.